do <laughs> నీవే చెప్పినావు కదా రేపటి సూర్యోదయము రామలక్ష్మణుల జీవితాస్తమయ్య సమాచారమును తీసుకువస్తుంది అని మృత్యుఘోష జయఘోషవలే వినిపించునా పితృదేవా నేను ఆ శంఖారావమును విని సంశయంలో పడినాను విషాదములో ఈ విజయధ్వాన స్వరములు ఎలా వినిపిస్తున్నాయని నిస్సందేహముగా ఇది వానర సైన్య విజయ ఘోష వారి హర్షధ్వానాలకు మా మతి చెదురుతున్నది వ్యంగ్య బాను ప్రయోగించి శత్రువులు కాలు దుబ్బుతున్నారు చేసినావు గనకనే వారిని ఏమీ చేయలేకపోయినా పితృదేవా నాగపాశముతో రామలక్ష్మణ్ లక్ష్మణ్ను బంధించి మృత్యుముఖమున వదిలి వచ్చినాను జయము జయము మహారాజా గోడచారి శూకుడు తమ దర్శనం కొరకు అనుమతి కోరుతున్నాడు కేసులు విజయం ఏమి సమాచారం తెచ్చినావు శత్రు శిబిరములో ఏమా కోలాహలము మహారాజా అది కోలాహలము కాదు వానర సైన్యములో హర్షాదరేకములు ఉవ్వెత నిగిసిపడుతున్నది కారణము లక్ష్మణుడు మరియు శ్రీరాముడు శ్రీ అని సంబోధించకము కేవలం రాముడు అని పిలు వాణిని మా ఇంద్రజితి మృత్యుముఖమున వచ్చినాడు అవును మహారాజా అదే రామలక్ష్మణుడు నాగపాశము నుండి విముక్తులైనారు అసంభవము యువరాజా చూస్తుంటే వారికి ఇక్కడ అసంభవం అనే పదములకు స్థానం లేదనిపిస్తున్నది ఎలా సంభవమైనది ఎవరు చేశారు ఆ పనిని పక్షిరాజైన గరుడు వారి నాగపాశం నుండి విముక్తుని కావించాడు గరుడు గరుడు ఆ గరుడు విష్ణు వాహనమే కదా ఆ గరుడుడేనా అవును మహారాజా నాగపాశమును చిన్నాభిన్నము చేయగల శక్తి వేరే ఎవరి వద్ద ఉన్నది ఎవరి శక్తి గురించి గొప్పగా చెబుతున్నావు సుఖా మేము వైకుంఠమును ఆక్రమించి ఆ విష్ణువు సుదర్శన చక్రమును ప్రభావహీనము చేసినాము అప్పుడు ఈ గరుడు మా చంద్రహాస ఘాతమునకు ఆక్రందన గావిస్తూ మోము దాచుకుని క్షీరసాగర గర్భమును చేరినాడు ఆ దుష్టుడు ఇంత పెద్ద దుస్సాహసము చేసినాడా అన్నిటికంటే ముందు వారిని శిక్షించుట కొరకై మేమే స్వయముగా వెళ్లవలసి ఉన్నది లేదు పితృదేవా ఇంట చొరబడిన శత్రువులను మట్టు పెట్టడము మాని ఒక పక్షి వెనుక పరుగులు తీయడం బుద్ధిమంతుల లక్షణము కాదు శత్రువుల బలాబలముల గురించి నేను తెలుసుకున్నాను నేడు నాగపాసము నుండి నేమి రేపు అన్నిటికంటే శక్తివంతమైన అభిమంత్రిత అస్త్రములను ప్రయోగించి యుద్ధ నిర్ణయము చేస్తాను అభినందన హర్షాతిరేకములను సంధ్యా సమయమునకు మృత్యుగీతికలుగా మార్చి వేస్తాను మా అన్ని ఆశలు నీపైనే కేంద్రీకృతమై ఉన్న లంకా నగర సాగర తీరమున ఇరువురు సోదరుల చితాగ్నులు రగరాది ఆ సరయురది తీరాన మిగిలిన ఇద్దరు సోదరులను జల సమాధిగా విచ్చి అయోధ్యను లంకాధీనముగా విచ్చి నీవు అయోధ్యాపతి వర్పించుకోవాలి అదే మా అభిలాషపుత్ర రామునిపై విజయము సాధించి తమ అభిలాషను అవశ్యము నెరవేరుస్తాడు తమ ఈ ఇంద్రజిత్ విజయీభవ యువరాజ్ ఇంద్రజిత్తుకో యువరాజ్ ఇంద్రజిత్తుకో యువరాజ్ ఇంద్రజిత్తుకో యువరాజ్ చంద్ర చిత్తుకోవరా చంద్ర చిత్తుకుంద్రజిత్తుకోత్తుకోంద్రజిత్తుకు ఎవరా యువరాజ్ ఎవరా చంద్ర చిత్తుకు ఎవరా చంద్రజిత్తుకు యువరాజ్ చంద్రజిత్తుకు ఎవరా చంద్రజిత్తుకు ఎవరా చంద్రజిత్తుకు మనం అప్రమత్తంగా ఉండాలి నేడు రావణకుమారుడు సమస్త శక్తులతో తీవ్ర వేగంతో సంగ్రమణకు వస్తున్నాడు మేము విభీషణ మేము ప్రచండ వేగంతో వాణ్ణి ఎదుర్కొంటాం నాకు అనుజ్ఞవండి ప్రభు నేను ముందుకు సాగి మన సైన్య వ్యూహ రచనను పరికిస్తాను ప్రభు జై శ్రీరామ్ ఎక్కడున్నాడు రాముడు వాని తమ్ముడు లక్ష్మణుడు నాగపాస విషము వారిపై విఫలమైనను మిమ్ములను యమలోకమునకు పంపినాను తమ బలమును చూచి విర్రవీగే అంగదుడు హనుమంతుడు ఎక్కడికి వెళ్ళి తాక్కున్నారు జై శ్రీరామ్ హనుమంతుడు ఇప్పుడు తలుచుకున్నావుగా ప్రత్యక్షమయ్యా Ha చెప్పండి వచ్చి నన్ను ఎదుర్కొమ్మని లేదా వారి అస్త్రములను నా చరణముల వద్ద పడవేసి అయోధ్యకు మరలిపోమ్మని పంపకుండా మేము అయోధ్యపురికేనా వెళ్తాం మేఘనాథ వచ్చినావా నీ సహాయం కొరకు నీ జ్యేష్ఠ సోదరుని తీసుకురాలేదా ప్రగల్ చేయకు మేఘనాథ ఈ మేఘనాథుని ఘాత పరిణామములు నీవు అనుభవించి ఉన్నావు నిన్న బ్రతికిపోయావు కాని నేడు సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీకు రక్షగా వచ్చినను వారు కూడా నిన్ను కాపాడలేరు ha <laughs> <laughs> అగ్రజ అగ్రజ అతను కపడ యుద్ధంలో దిగినాడు అదృశ్యమై దాడి చేయించున్నాడు అగ్రజా మీరు నాకు అనుకే ఇవ్వండి బ్రహ్మాస్త్ర ప్రయోగము చేసి సమస్త రాక్షస జాతిని నామరూపాలు లేకుండా చేయడానికి వలదు లక్ష్మణ బ్రహ్మాస్త్రము అత్యంత వినాశకారిణి శాస్త్రము దానిని ప్రయోగించు అనుక్యం అన్ని పరిస్థితుల్లోనూ ఇవ్వదు కనుక మనము ఉత్తేజితులమై ధర్మయుద్ధ మార్గమును విడిచిపెట్టరాదు కానీ రాక్షసలోకం ఏ నీతిని పాటించుటలేదు వారు యుద్ధములో మాయను ప్రయోగించు మన సైన్యమును సంవరించుతున్నారు వారి మాయాస్త్రములు రక్షించుకున్నట్టుకు ఒక్కటే దారి ఉన్నది బ్రహ్మాస్త్ర ప్రయోగమే యుద్ధనీతి ఇలా చెబుతున్నది అయుద్ధమానం ప్రచ్ఛన్నం పరాంజలిం శరణాగతం పలాయమానం మత్తంబ మహంతు అనగా సముఖ యుద్ధము చేయు వారిపై శరణాగతులపై యుద్ధము నుండి పారిపోయిన వారిపై మరియు పిచ్చి వారిపై బ్రహ్మాస్త్రము వంటి మహా సంహారక అస్త్రములు ప్రయోగించుట వర్జితము కానీ లేదు లక్ష్మణ లేదు అధర్మము ద్వారా ప్రాప్తించిన విజయం ఎన్నడూ కళ్యాణకారకము కాదు तम आज्ञाग्रज లేపండి రథములో పడవేయండి పితృదేవుల సమక్ష మనకు తీసుకువెళ్ళండి ఎంత ప్రయత్నించినా సాధ్యం కావట్లేదు ఎవరాజా తప్పుకోండి నా ఈ విజయమునకు గుర్తుగా లంకేశునకు నేనే బహుకరిస్తాను ధరునిపై చేయి ధరిత్రుడు సమాధైపోగలవు మేఘనాథ ఇతడు సాక్షాత్తు ధరిత్రిని తన పనిపై మోయగలిగినవాడు నీ వంటి పాపులు లేవనెత్తలేదు హనుమ హనుమ ఏమైనది హనుమ ఆర్యపుత్రుడు లక్ష్మణుడికి ఏమైనది అనర్థము జరిగినది సుగ్రీవు మహారాజా అనర్థము జరిగినది లక్ష్మణ లక్ష్మణ ఏమైనది లక్ష్మణకు